Calvary Mahima శుభ సందేశం.
మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. ఇదిగో తోడేల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులునై ఉండుడి. చాలు. చదవబడిన దైవ లేఖన భాగము దేవుడు మనందరి వినికిడిలో మనకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసునాథుడు సువార్త ఆరంభించి కొంతమంది శిష్యులను తయారు చేశాడు. ఆ తర్వాత వారికి కొన్ని బాధ్యతలను పురమాయించాడు. మీరు కూడా వెళ్ళి సువార్త చెప్పండి అని అన్నాడు. మీరు చెబుతుంటే ప్రజలేమీ హర్షించరు, మీ విషయమై మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని ఊరేగించరు, పైగా మీకు హాని చేయడానికి ఏమాత్రం వెనుకాడరు అని హెచ్చరిక చేశాడు. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మను పంపుచున్నాను అని అన్నాడు. ఇక్కడ గమనించవలసిన విషయాలు అనేకములు ఉన్నవి. గొర్రెలను ఎవరిని అంటున్నాడు? ఆయన ప్రజలను, ఆయన బిడ్డలను, ఆయన శిష్యులను ఆయన గొర్రెలు అని సంబోధిస్తున్నాడు. తోడేలుకు గొర్రెకున్న భేదమేమిటి? తోడేలేమో క్రూరమైన జంతువు, గొర్రె మృదు స్వభావి, సాధు జంతువు. పెంచుకోవాలనుకుంటే ఎవరైనా తోడేలను పెంచుకుంటారా? గొర్రె పిల్లను, మేక పిల్లను పెంచుకుంటారా? పులులను, సింహాలను, తోడేలను పెంచుకున్నారనుకోండి ఏమవుతుంది? దానికి ఆకలి అయితే ఒక్కొక్కసారి వీని కూడా తినేస్తుంది. కొంతమంది అట్లా కూడా పెంచుకునే వాళ్ళు ఉన్నారు, కానీ అది చాలా అరుదు. అది కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, తోడేళ్ల మధ్యలకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను అన్నాడు. నా ప్రశ్న ఏమిటంటే, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడా, ద్వేషిస్తున్నాడా? మనము ప్రేమించే వారిని ఎప్పుడైనా బాగుండాలని కోరుకుంటామా, కష్టాల పాలు కావాలని కోరుకుంటామా? మరి గొర్రెల మధ్యకు, తోడేళ్ల మధ్యలకు గొర్రెలను పంపిస్తే బాగుంటారా, కష్టాల పాలవుతారా?
మరి దేవునికి ప్రేమ లేదా? మరి ఉన్నదా లేదా? దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు ఎంత ప్రేమించాడు అంటే అనంతమైన ప్రేమ దేవుని ప్రేమ. దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఎంత ప్రేమించాడంటే తాను ఏదైతే గొర్రెలు అని సంబోధించాడో వాటి కొరకు తన ప్రాణమునే పణముగా పెట్టేశాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 15వ వచనము. అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నాడంటే జీతగాడు జీతగాడేనట. తోడేలు వచ్చుట చూచి జీతగాడు పారిపోవును అని అన్నాడు. 12వ వచనం చదవండి. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. హల్లెలూయా. నేను గొర్రెల కొరకు ప్రాణము పెట్టడానికి వచ్చానని అన్నాడు. అంత ప్రేమ కలిగిన దేవుడు మరి తోడేళ్ల మధ్యలకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని ఎందుకు పంపుచున్నాను అన్నాడు. అలా పంపడములో ఆయన మనల్ని ప్రేమిస్తున్నట్ట, ప్రేమించనట్ట? నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. మంచి కాపరైతే మరి తోడేలు వస్తుంటే దానికి చిక్కకుండా కాపాడుకోవాలి, ప్రాణానికి ప్రాణం అడ్డము పెట్టాలి, అలా నేను పెడతానని చెప్పిన వ్యక్తి మరి తోడేళ్ల మధ్యలోనికి గొర్రెలు పంపినట్లు నేను మిమ్మల్ని పంపుతున్నాను ఎలా చెప్పాడు? అలా చెప్పడంలో ఆంతర్యం ఏమిటి? ఎప్పుడైనా Bible చదువుతున్నప్పుడు మన ఆలోచనకు అడ్డుగా ఏదైనా ఒక వచనము వచ్చిందనుకోండి, అక్కడ మన తెలివి ఉపయోగించద్దాడ.
ఇక్కడ నా ఆలోచనకు, నా జ్ఞానానికి, నా జ్ఞానం యొక్క పరిమితికి మించిన దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం ఏదో అక్కడ ఉన్నది. అది నాకు అర్థం కాలేదు కనుకనే ఇలా నేను అనుకుంటున్నాను అనేది గ్రహించాలి మనం. చాలామంది అక్షరాలు పైన పైన చదివి యేసయ్యను లేక Bible గ్రంథాన్ని అబాసు పాలు చేయాలని చూస్తున్నారు. బాబు, Bible ను తప్పుపట్టాలని చూస్తే ఆకాశం మీద ఉమ్మేసినట్టే. ఏమవుతుంది? అది వాడి మీదనే పడుతుంది. Bible ను సరిగా అర్థం చేసుకుంటే నీ జీవితం మారిపోతుంది. హల్లెలూయా. అందుకొరకే చదవమని చెప్పేది, పని లేక కాదు. Bible మన జీవితాలను మారుస్తుంది. ఈ Bible ఏ కనుక లేకపోతే నేను అసలు వేరేలాగా ఉందును. నన్ను ఇలాగను తయారు చేసింది ఈ Bible ఏ. అదుపు లేని కుమారుడట తన తల్లికి తండ్రికి దుఃఖము పుట్టిస్తాడట. మరి ఎలా అదుపులోనికి వస్తారు అంటే దేవుని వాక్యము ద్వారా. వాక్యం చదవడానికి సిగ్గుపడతాను, వాక్యం చదవడానికి సమయం దొరకట్లేదు. తినడానికి మూడు పూటలు తినడానికి సమయం దొరుకుతుంది, లేని పని ముచ్చట చెప్పడానికి సమయం దొరుకుతుంది, ఊరు తిరగడానికి సమయం దొరుకుతుంది, కానీ వాక్యం చదవడానికి మాత్రం సమయం దొరకట్లేదు. చాలా బాధాకరమైన విషయం. నేను చాలా బిజీ అంటే నువ్వు ఎంత బిజీ ఉన్నా రోజుకు కొద్దిసేపు వాక్యంతో సావాసం చేయాలి. సరే, ఏది ఏమైనా గొర్రెల కొరకు తన ప్రాణమే పెడుతున్నా అని చెప్పినటువంటి దేవుడు తోడేళ్ల మధ్యలోనికి గొర్రెలు ఎట్లా పంపించాడు, ఎట్లా పంపిస్తాడు? ఇది ఏమైనా ప్రేమ ఉన్నట్టు అంటే ఎస్, ఆయనకు ప్రేమ ఉన్నది. ప్రాణం పెడతానని చెప్పడమే మాత్రమే కాదు, ఆయన తన ప్రాణమును మన కొరకు పెట్టాడు కూడా. అది కూడా తన ఇష్టానుసారంగా మన కొరకు ఆయన తన ప్రాణం పెట్టాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 18 వచనాలు. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దానిని పెట్టుటకు నాకు అధికారము గలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము గలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొంది తిన నేను. నా అంతట నేనే నా ప్రాణమును పెడుతున్నాను అని అన్నాడు. గొర్రెల కొరకు తన ప్రాణమే పెట్టిన దేవుడు తోడేళ్ల మధ్యలకు ఎందుకు గొర్రెలను పంపిస్తున్నాడు? ఆ 17వ వచనంలో అన్నాడు, మనుషులను గూర్చి జాగ్రత్త పడండి.
ఎవరి ఇంటి ముంగట కుక్క ఉన్నది జాగ్రత్త అనే ఫోటో చూసిందా మీరు? ఆ బోర్డు ఉన్నది అనుకోండి, తలుపు తీసుకొని ధర ధర పోతారు ఇంట్లోకు. ఎందుకొరకు తోడేళ్ల వంటి స్వభావము కలిగిన ప్రజల మధ్యలోకి తన గొర్రెలను పంపిస్తున్నాడంటే, అలాంటి ప్రజలను కూడా గొర్రె పిల్లలుగా మార్చడం కొరకే. హల్లెలూయా. మారతారా అన్న? తోడేళ్ళు గొర్రెలుగా మారతారు ఎక్కడన్నా? మారతారా? మారరా అంటే తప్పకుండా మారతారు. ఎలా మారతారు అంటే మనము మారినట్టే వాళ్ళు కూడా మారుతారు. దేవుడే గనక మనల్ని ముట్టకపోతే, దేవుడే గనక మనల్ని దర్శించకపోతే, దేవుడే కనుక మనలను చేదబట్టకపోతే అసలు మనకంటే క్రూరుడు కూడా ఉండడు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, దేవా నీ వాక్యం ద్వారా నన్ను పట్టుకొని ఉండకపోతే అసలు ఎట్లా తయారయ్యేటోడిని నేను, ఎలా మారిపోయేవాడినో అని అనిపిస్తుంది. అసలు ఇక ఉందుమా లేకపోతే ఇప్పటికి ఎప్పుడో వెళ్ళిపోదుమా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. ఉన్నాము, అది కూడా క్షేమకరమైన స్థితిలో, నెమ్మది కలిగే స్థితిలో, సమాజానికి మేలు చేసే స్థితిలో ఉండగలిగామంటే కేవలము అది దేవుని శిలువ యజ్ఞము ద్వారా, దేవుడిచ్చిన వాక్యము ద్వారా సాధ్యమైంది. హల్లెలూయా. తోడేళ్ల మధ్యలకు గొర్రెలను ఎందుకు పంపుతున్నాడంటే ఆ తోడేళ్లను కూడా నువ్వు గొర్రె పిల్లలుగా మార్చమని. నీవు దేవుని పక్షముగా ఉన్న గొర్రె పిల్లవా కాదా? కొంత యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నాయన యెహోవా గొర్రెలకే కాపరి, పందులకు కాదు. యెహోవా గొర్రెలకే కాపరి, కుక్కలకు కాదు. తెలుసా మీకు ఎవరికి కాపరి? నేను గొర్రెలకు మంచి కాపరి అన్నాడు ఆయన. మనం ఎవరం మరి? దేవుని గొర్రెలు. కొంతమంది ఎగతాళి చేస్తారు, వాళ్ళు గొర్రెలురా అని. అరే బాబు, వీడు గొర్రెగా మారకముందు నీకంటే హుషారిరా అని మనం చెబుతున్నాం. గొర్రె మృదు స్వభావం, ఎవరికి హాని చేయాలని చూడదు. కీడుకు ప్రతి కీడు ఎవ్వనికి చేయొద్దని చెప్పాడు దేవుడు. Bible ఉన్నది కనుక కొన్ని రిస్ట్రిక్షన్స్, కొన్ని అనడానికి, కొన్ని పనులు చేయడానికి మనము ఆలోచన చేసి నడుస్తున్నాం. ఎందుకంటే మనకు ఒక దిశానిర్దేశం చేసే దేవుని వాక్యము, దేవుని గ్రంథము, దేవుని సన్నిధి మనకున్నది కనుక.
తోడేలు గొర్రెలుగా మారుతాయంటే మారుతాయి. ఎలా మారుతాయంటే నువ్వు నేను మారాము గనక దేవుడు అనేకులను మారుస్తాడు ఆయన. హల్లెలూయా. ఒక తోడేలు గొర్రెగా ఏ రీతిగా మారిందో చూపెడతాను మీకు. అపోస్తలుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచనాలు చదవండి. సౌలు ఇంకను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటకును హత్య చేయుటకును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్ద ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలు ఇమ్మని అడిగాను. సౌలు ఏం చేస్తున్నాడట? ప్రభువు యొక్క శిష్యులను బెదిరిస్తున్నాడు, హత్యలు చేస్తున్నాడు. అదే ఆయనకు జీవనాధారంగా బ్రతుకుతున్నాడు ఆయన. అమ్మయ్య ఇవాళ ఇద్దరు నేసిపడి, ఇవాళ ముగ్గురు నేసిపడేసి అట్లా బ్రతికే పౌలు తర్వాతి కాలంలో ఏం చేశాడంటే యేసయ్య కొరకు తన ప్రాణమే ఇచ్చేశాడు ఆయన. హల్లెలూయా. కానీ ఇవన్నీ మానేశాడు ఆయన. ఆయన తన గురించి తన సాక్ష్యం కూడా చెప్పుకున్నాడు. మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయము 12వ వచనమా, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసింది కనుక కనికరించబడి తిని. హల్లెలూయా. పూర్వం ఏమిటట? దూషకుడు, హింసకుడు, హానికరుడు. హానికరుడు, హాని చేయడానికి, హత్యలు చేయడానికి ఏ మాత్రం వెనకాడలేదు. స్తెఫనును రాళ్లతో కొట్టి చంపుతుంటే పక్కకుండి స్తెఫను యొక్క చావుకు అంగీకరించాడు సౌలు. అలాంటి వ్యక్తి యేసయ్య ముఖదర్శనము చూసిన తర్వాత గొర్రెపిల్లగా మారిపోయాడు ఆయన. హల్లెలూయా. మనుషులను మార్చే శక్తి ఇంకెవరికి లేదు, యేసయ్యకు తప్ప. సిలువలో ఆయన మన మీద చూపిన ప్రేమ, ఆయన మన కొరకు చేసిన త్యాగము మనలను మార్చివేస్తుంది. దేవుని వాక్యము మనలను మార్చివేస్తుంది. మన మనోనేత్రాల ఎదుట యేసయ్య ముఖదర్శనము చూడనంత వరకే ఎవరైనా యేసయ్యను ద్వేషిస్తారు.
ఎవరైతే తమ మనోనేత్రాల ఎదుట యేసయ్య నా కొరకు మరణించాడు అని విశ్వసిస్తారో వాడు యేసయ్యకు శిష్యుడిగా మారిపోతాడు. హల్లెలూయా. మా నాన్నగారు చాలా తృణీకరించాడు. ఏయ్, ఆ దేవుడు మనకద్దు, మనకు 33.5 కోట్లు ఉన్నాయి, అది ఊరవత వాళ్ళ మతం, తిట్టేవాడు. కానీ కొంతకాలానికి మా నాన్నగారే దేవుని సువార్తను ప్రకటించి కొన్ని వందల మందిని దేవుని దగ్గరికి నడిపించాడు. హల్లెలూయా. త్రాగుబోతులు మారారు, వ్యభిచారులు మారారు, జూదగాళ్ళు మారారు నాన్నగారి సాక్ష్యం ద్వారా. 25 ఏళ్ళ క్రితమే 19 సార్లు Bible చదివిండండి మా నాన్నగారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా మారాడు? ఎవరు మార్చారు? అంత ద్వేషముతో విద్వేషంతో నింపబడిన వ్యక్తి క్రీస్తుకు సాక్షిగా ఎలా మారాడు? ఏమి మార్చింది అంటే దేవుడు సిలువలో చేసిన యజ్ఞము, దేవుని వాక్యము మనలను మార్చివేస్తుంది. నేను అడుగుతున్నాను, మనల్ని దేవుడు గొర్రెలుగా మార్చాడు. మనం పాటలు కూడా పాడుకుంటాను, మనం అందరం గొర్రె పిల్లలని చెప్పుకుంటున్నాం, సంతోషం, మంచిదే. కానీ దేవుని కొరకు ఏదైనా పని చేసి ఒక్క తోడేలు నన్ను మార్చినామా? అది ఒక్క తాగుబోతుని, ఒక తిరుగుబోతుని, ఒక జూదగాన్ని, ఒక హింసకుణ్ణి, ఒక హానికరుణ్ణి ఒక్కనైనా దేవుని దగ్గర నడిపించగలిగామా? హింసకులు హానికరులు కాదు సార్, మంచోళ్ళు కూడా చెప్తలేము మేము. ఎవరికి? సాధారణమైన వ్యక్తులకు కూడా మేము మరి ఎట్లా దేవుడు బహుమానం ఇవ్వాలి? బహుమానం ఇస్తాడా ఇయ్యడా? మనకాడ ఇస్తాడు. ఏం పని చేసినవరా నువ్వు నా కొరకు అని అంటాడు. హల్లెలూయా. తోడేళ్ల వంటి వ్యక్తులను గొర్రెలుగా మనం దేవుని వైపుకు మార్చాలి. మార్చే క్రమంలో అవతలున్న వ్యక్తులు ఎలాంటి వ్యక్తులు? హానికరులు. కనుక మీరేమో తిరిగి హాని చేయొద్దు. మరి ఎలా ఉండాలి? పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులనై ఉండుడి అని అన్నాడు. ఎందుకు అన్నాడు అట్లా? పావురం వలె నిష్కపడు, పాముల వలె వివేకులునై ఉండుడి, పాముల వలె వివేకులై అన్నాడు. అంటే దాంట్లో ఒక మంచి లక్షణాన్ని చెబుతున్నాడు దేవుడు. ఏమని అంటే అది వివేకము కలిగినటువంటి ప్రాణి. హల్లెలూయా. దానికి ఏదైనా ఆపద వచ్చింది అనుకోండి, వివేకముతో ఫస్ట్ దాని తలను దాచుకుంటుంది, ఆ తర్వాత బాడీ అంతా లోపలికి తీసుకుని వెళ్తుంది.
అంతేగాని ఆపద రాగానే ఎగిరి మీదికి దునకదు. అది ఫస్ట్ దాక్కోవడానికే ప్రయత్నం చేస్తుంది. ఆ తర్వాత ఎప్పటికో ఇక మనకు ఎటు తప్పించుకునే అవకాశం లేదు అనుకున్నప్పుడు మాత్రమే పడగ ఎత్తుతుంది. వివేకం లేకపోతే మనం నష్టాల పాలు కావడానికి అవకాశం ఉన్నది చాలా వరకు. తర్వాత వివేకము అని సర్పాన్ని గురించి చెప్పాడు కనుక సర్పములో మరి పగబెట్టుకునే లేకపోతే ఆ కాటు వేసే ఆ లక్షణాన్ని కూడా కలిగి ఉండాలని అనుకుంటారని ఎంబడే దేవుడు ఏమన్నాడంటే మీరు పావురం వలె నిష్కపటులై ఉండుడి అని అన్నాడు. పావురానికి ఉన్న లక్షణం ఏమిటంటే దానిలో చేదు అనేది ఉండదు. అన్ని పక్షులలో చేదు బుడ్డి ఉంటుంది కానీ పావురంలో ఉండదు. అనగా మీరు కల్మషము లేని వారుగా, అపవిత్రత లేని వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీరు పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులమై. దేవుడు తన సంఘాన్ని పావురంతో పోల్చాడు. నా పావురము నా నిష్కలంకురాలు ఒకతే అని అన్నాడు పరమగీత గ్రంథంలో. దేవుడి సంగమా, నువ్వు కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ద్వేషము, పగ, కలహము ఇవన్నీ ఉన్నాయనుకో, మనం పావురం కాదు, కాకి. అపవిత్రత లేని పక్షి, బలి అర్పణకు యోగ్యమైనటువంటి పక్షి. కనుక మీరు పావురం వలె నిష్కపటులై ఉండమని అన్నాడు. చాలామందిలో మరి పేరుకేమో దేవుని బిడ్డలే కానీ ఏముంటుంది? కడుపు నిండా ఇట్లా ఉంటుంది విషయం. అంటే మనం కడితే చచ్చిపోతారు అందరూ. మరి దేని గురించి చెబుతున్నాడు అని అంటే, అంతరంగంలో దేవుడు పరిశుద్ధతను కోరుకుంటున్నాడు ఆయన. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనాన్ని కనుక మనం గమనిస్తే, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని అని అన్నాడు. విశ్వాసులకే లేఖ రాస్తూ ఏం మానమంటున్నాడు? దుష్టత్వము, దూషణ మాటలు, కపటము, వేషధారణ, అసూయ ఏం చేయాలట? ఇవన్నీ లోపడున్న చేదుబుడ్లు అన్నట్టు ఇవి. ఏం చేయాలి? వీటిని తీసేయాలి. మీరు పావురము వలె నిష్కపటులనై.
ఎప్పుడైతే మన జీవితంలో చిన్న చిన్నగా దేవుని వాక్య ప్రకారముగా మన జీవితాన్ని శుద్ధి చేసుకోవడానికి మనం ఇష్టపడుతుంటా ఉంటామో, దేవుడు మన ద్వారా కూడా కొన్ని ఆత్మలను దేవుని యొద్దకు ఆయన నడిపిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం.